హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Subha Sri Kitchen. ఈరోజు మనం జంతికలు చేసుకుంటున్నామండి. చేసేద్దామా రండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకోవాలండి. ఇందులో ఓ కప్పు మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఓ కప్పు మినప్పప్పుకి 4 కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ పై పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ వరకు రానివ్వాలండి. అప్పుడు పప్పు అనేది కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు కుక్కర్ పూర్తిగా చల్లారాక మూత తీసి చూస్తే చూడండి, పప్పు అనేది చక్కగా ఉడికిందో. దీన్ని ఒక ప్లేట్లోకి వేసి చల్లారనివ్వాలండి. ఇలా చల్లారబెట్టుకోవాలి. తీసుకొని ఓ కప్పు మినప్పప్పుకి 3 కప్పుల పొడి బియ్య పిండి తీసుకోవాలండి. ఇందులో కొద్దిగా వాము, కొన్ని నువ్వులు, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఓసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఓ 2 టేబుల్ స్పూన్లు బాగా మరిగిన వేడి నూనెని వేసుకొని ఇలా కలుపుకోవాలండి. పిండి ఇలా ఉంటే జంతికలు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు చల్లారని మినప్పప్పుని మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఓ 5 పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసి కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిలో పచ్చిమిర్చి పేస్ట్ వేసి అలాగే మినప్పప్పు పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. నేను మినప్పప్పులో వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోయాయండి. మీరు కావాలంటే పిండి గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు పిండిపై తడి క్లాత్ వేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలో ఇలాంటి ప్లేట్ పెట్టుకోవాలండి. మీరు కావాలంటే కొద్దిగా సన్న హోల్స్ ఉన్నదైనా పెట్టుకోవచ్చు. జంతికల గొట్టం మొత్తం ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలండి. ఇప్పుడు పిండిని గొట్టంలో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్ తీసుకొని చిన్న చిన్న జంతికల్లా ఒత్తుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఓ 5-6 జంతికల్ని ఇలా ప్లేట్లో వేసుకుంటే ఫ్రై చేయడానికి బాగుంటాయి. ఆయిల్ అనేది హీట్ అయిందండి. ఒక్కొక్క జంతికని ఇలా తీసుకొని వేసుకోవాలండి. ఇవేం విరిగిపోవు చేత్తో తీసుకుంటుంటే. ఒక్కొక్కటి తీసుకొని వేసుకోవచ్చు. మీ కళాయి సైజుని బట్టి 4-5 ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం బబుల్స్ తగ్గాక ఒక్కొక్కటిగా రివర్స్ చేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. వీటిలో బబుల్స్ పూర్తిగా తగ్గిపోయాయి కదండి. ఇప్పుడు వీటన్నింటినీ తీసుకొని ఓ బౌల్లో వేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇలా జంతికల్లా ఒత్తుకొని 4-5 వేసి ఒకసారి రివర్స్ చేసుకొని ఫ్రై చేసుకుంటే జంతికలు అనేవి చాలా బాగుంటాయండి. వీటిని ఇప్పుడు బబుల్స్ తగ్గిపోయాక తీసేసి వేరే బౌల్లో వేసుకుంటే మన జంతికలు రెడీ అయినట్టే. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా, పెద్దలకి టీతో చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Please like, share and subscribe. Thank you. Thanks for watching.